ఈరోజు రంగారెడ్డి జిల్లాలో జరిగిన మైనర్ దళిత బాలుని కేసు విషయంలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించి ఆ సంఘటన యొక్క పూర్తి ఉద్యమ బాధ్యత అంతా కూడా భుజాన్ని వేసుకున్న కేవీపీఎస్ గారికి, ఆ సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంఘటన జరిగి ఈ రోజుకి పది రోజులు అయిపోయింది. ఇరవై రెండు అంటే ఇలా రెండు. ఈ పది రోజులలో పోలీసుల నిర్లక్ష్యమే స్పష్టంగా కనబడుతున్నది. అయితే ఒక మారుమూల గ్రామంలో జరిగిన సంఘటనలో పోలీసులు నిర్లక్ష్యం ఉన్నది మనకు స్పష్టంగా కనిపిస్తుంటే, సాక్షాత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో జాయింట్ సెక్రటరీ హోదాలో ఉన్న మహి దళిత మహిళ అధికారికి కూడా వివక్ష జరిగితే సంఘటన జరిగి రెండు నెలలైంది, ఇంతవరకు యాక్షన్ లేదు. ఎస్సీ ఎస్టీల పట్ల గ్రామాల్లో ఉన్న ప్రజల మీద కాదు, ఉన్నత స్థాయి అధికారంలో ఉన్న అధికారులకు కూడా అదే వివక్షత కొనసాగుతున్నది. పాలన మారింది, ఎస్సీ ఎస్టీలకు రక్షణ పెరుగుతుంది, అధికారుల వ్యవహార శైలి మారుతుందని చూసినాము. కానీ ఈ మూడు నాలుగు నెలల్లో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగానైతే పో ఉన్నప్పుడు పోలీసులు వ్యవహరించారో, మిగతా డిపార్ట్మెంట్ అధికారులు వ్యవహరించారో, అదే అధికారులు, అదే పోలీస్ వ్యవస్థ అదే తీరును కొనసాగిస్తున్నది. మనం ఏ మార్పు అయితే రావాలని కాలికి గజ్జలు కట్టుకొని తిరిగినంత తిరిగి తిరిగి ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి రావడానికి, రూలింగ్ రావడానికి కృషి చేసిన సామాజిక వర్గాలే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు. ఎందుకంటే ఆ దొర పాలనలో మనకు కావాల్సిన చట్టాలన్నీ కూడా నిర్వీర్యమవుతున్నాయి, మనకు అన్యాయం జరుగుతుందని కాంగ్రెస్ రావడానికి ఎంతైతే కృషి చేసినామో, ఆ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అదే నిర్లక్ష్య ధోరణి కొనసాగించడం మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో ఒక ఐపీసీ కిందనే కాదు, I P C Indian Penal Code, Juvenile Justice Act, S C S T P Act మూడు చట్టాలతో కేసు నమోదైన ఈ కేసులో నిర్లక్ష్యం మాత్రం అదే విధంగా ఉన్నది. రెండు స్పెషల్ యాక్ట్లు, ఒకటి జనరల్ యాక్ట్ ఉన్నది. అంటే మూడు సెక్షన్ చట్టాల కింద నమోదైన కేసుకే ఈ పరిస్థితి ఉంటే మిగతా చట్టాల మీద ఏ విధంగా ఉన్నదో మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. అయితే ముఖ్యంగా మనము టార్గెట్ చేయాల్సింది ఏంటంటే పోలీసులు వాళ్ళ విధుల పట్ల ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తున్నారని మనం క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉన్నది. సంఘటన జరిగింది, నిందితులు క్లియర్గా ఉన్నారాడా, నిందితుల్లో ముగ్గురు ఉన్నారు, ఇద్దరు పేర్లనే ఎంక్వైరీలో పెట్టిరు, ఆ లేడీ పేరు పెట్టలేరు, తీసేసిర్రు. ఆమె మహిళ కాబట్టి తీసిర్రు. అసలు కారణం ఆమెనే, ఆమె కట్టడానికి తాడిచ్చిందే ఆ మహిళ, మరి ఆమె పేరు తీసిర్రు. ఇక ఇప్పుడు వాళ్ళు అడ్మిట్ అయింది కూడా అదే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ప్రైవేట్ హాస్పిటల్లో పండుకుంటున్నారు వాళ్ళు, ఇక్కడ బయటకు వస్తే అరెస్ట్ చేస్తున్నారు. అయితే మిగతా కేసులలో హాస్పిటల్లో గ్లూకోజ్ లెక్కుతున్నా, ఆక్సిజన్ మీద ఉన్నా కానీ తీసుకుపోయి అరెస్ట్ చూపెడతారు. ఇప్పుడు ఈ కేసులో ఎనభై ఐదు ఏళ్ళ సమ సంవత్సరాల వృద్ధుడు అంటున్నాడు. మేము కూడా అదే అంటున్నాం, నువ్వు ఎందుకు ఆడ పెట్టనిస్తున్నావు బయట తీసుకుపోయి హాస్పిటల్ జడ్జి ముందర ప్రొడ్యూస్ చేయి. జడ్జి రిమాండ్ చేస్తాడా లేకుంటే ఆయనకు బెయిల్ ఇస్తాడా, ఏదైనా చేస్తాడు కదా. ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఎనభై ఐదు సంవత్సరాలే కానీ ఇంకా ఎంత క్రూరుడైనా కానీ జడ్జి చూస్తాడు కదా, ఆడ అనారోగ్యం కూడా జడ్జి చూస్తాడు కదా. అనారోగ్యంగా ఉంటే ఆయన బెయిల్ ఇస్తాడు, పోతే పంపిస్తాడు. కానీ నువ్వు చేయాల్సిన డ్యూటీ ఇక్కడ క్లియర్గా విల్ఫుల్గా నెగ్లెక్ట్ చేస్తున్నాడు. కాబట్టి మనం నిజంగా కూడా పోరాటం చేస్తే క్లియర్గా ఈ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేసిన పోలీసులు అంటే ఎఫ్ఐఆర్ చేయాల్సినప్పుడు కూడా నిర్లక్ష్యం చేశారు. అందుకని పోలీసులకు వ్యతిరేకంగా మనం ఈ ఈ కేసును తీసుకపోతే తప్పకుండా వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు. ఈ కేసుకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా, ఈ ఒక్క కార్యక్రమమే కాదు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో లాగా ఏ విధంగా అట్రాసిటీస్ జరుగుతున్నానో, S C S T special development fund నిర్వీర్యమవుతున్నానో, కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా అదే నిర్వా నిర్వీర్యమవుతున్నాయి. ఎందుకంటే S C S T P act special development యాక్ట్లో క్లియర్గా ఉన్నది, ముఖ్యమంత్రి చైర్మన్షిప్లో ప్రతి జనవరి జూలైలో రివ్యూ నిర్వహించాలి ఈ చట్టాల మీద. మరి ఎందుకు ఇప్పుడు జూలైకి వచ్చినా మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు మీటింగ్ అంటే ముఖ్యమంత్రి చైర్మన్షిప్లో రివ్యూ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి దగ్గర ఉండే, కానీ ఎందుకు మరి ఇంతవరకు కమిటీ కాన్స్టిట్యూట్ చేయలేదు, ఎందుకు మరి రివ్యూ చేయలేదు, ఇది కూడా అడగాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి స్థాయిలో మన ఈ చట్టాల మీద రివ్యూ జరిగితే తప్ప కింద అధికారులు పనిచేసే పరిస్థితులు లేవు. కాబట్టి దయచేసి మన ఉద్యమాలలో రేపు గవర్నమెంట్ దృష్టికి తీసుకపోతే ఆ high level vigilance and monitoring committee కూడా కాన్స్టిట్యూట్ చేసి మీటింగ్ చేయాలని డిమాండ్తో మనం ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అతను అరెస్ట్ కావాలంటే ఇమ్మీడియట్గా ఈ డయాస్ నుంచి రేపు చలో ఏదైనా పిలుపునిస్తే తప్పకుండా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యుల హాస్పిటల్లో ఆయన ఉట్టిగా పండుకొని ట్రీట్మెంట్ తీసుకుంటానని అబద్ధాలు చెప్తున్నాడు. ఇది పోలీసులకు కూడా తెలుసు. కాబట్టి మీ అతను అనారోగ్య కారణాలు ఉంటే ఆ అనారోగ్య కారణాలతో మెజిస్ట్రేట్ మీద ప్రొటెక్ట్ చేయండి. మెజిస్ట్రేట్ ఏం నిర్ణయం తీసుకుంటాడో దాన్ని మేము కూడా కట్టుబడి ఉంటామని తెలియజేసి ఆ డిమాండ్ ముంగట తీసుకుపోతే బాగుంటుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరోసారి ఉద్యమ జయం చెప్తున్నాం. జై హింద్, జై భారత్.